Gadikota Srikanth Reddy గారికి నమస్కారము. సార్, ముఖ్యంగా మీ పొలిటికల్ ప్రొఫైల్ ఎలా స్టార్ట్ అయింది, మీ జర్నీ ఎలా స్టార్ట్ అయింది మీరు?
రమేష్, నేను పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎలక్షన్స్లో రాజశేఖర్ గారు ఇప్పుడు కాంగ్రెస్ పీసీసీ సిఎల్పి పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఫాదర్ టికెట్ ఇచ్చినప్పుడు మొట్టమొదటిగా యాక్టివ్గా పాలిటిక్స్లోకి వచ్చాను. మళ్ళీ విదేశాలలో ఉన్నాను కొద్ది రోజులు. తర్వాత రెండు వేల మూడులో నుంచి కంటిన్యూస్గా ప్రస్థానం ఇప్పటికీ ఇరవై సంవత్సరాలు దాదాపుగా పూర్తి అయిపోయింది. ఇరవై ఇరవై ఒక సంవత్సరం అవుతుంది. ఇరవై సంవత్సరాలు పైగా పూర్తి స్థాయి రాజకీయాలలో, అంటే పార్ట్ టైం పాలిటిక్స్ అనేది కాకుండా పూర్తి స్థాయి రాజకీయాలలోనే ఉన్నాను. అంటే వ్యాపార రీత్యా అట్లా అని కాకుండా పూర్తి టైం పాలిటిక్స్ కేటాయించినటువంటి సమయం ఇరవై సంవత్సరాలు. సంవత్సరాలలో రెండు వేల మూడులో వచ్చిన తర్వాత రెండు వేల నాలుగు మేలో ఎలక్షన్స్ ఏదైతే జరిగాయో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, అంతకుముందు రాజకీయాలు వేరుగా ఉండేటివి. ఎక్కడ చూసినా గ్రామీణ ప్రాంతాలలో నక్సలిజం పేరుతో ఉండేటివి. గ్రామీణ ప్రాంతాలు ఏ ఒక్కరు నివసించేటువంటి పరిస్థితులు కూడా కా లేనటువంటి పరిస్థితులు. ఎక్కడ చూసినా పూరి గుడిసెలు, ఎర్రటి నేలలు, ఈ ఎక్కడ రోడ్లకు అనుకూలమైనటువంటి ఇది ఏది కాదు, విద్యుత్ లేనటువంటి పల్లెలు, ఇలాంటి పరిస్థితులు ఉండేటివి. అప్పుడు రాజకీయాలు అంటే మనుషుల్ని వేసుకొని తిరిగేది, తోడలు కట్టుకునేది, రాళ్ళు వేసుకునేది, అలాంటి పరిస్థితులు ఉండేటివి. ఎందుకు మనం మార్పు వైపు ఎందుకు ఆలోచన చేయలేము అని చెప్పి ఆ రోజు నుంచి ఆలోచన చేసుకున్నాం. రెండు వేల నాలుగులో తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బ్యాక్ నుంచి మొత్తం కూడా పొలిటికల్గా కానీ, నాయకులకు అవైలబిలిటీ కానీ, అభివృద్ధి విషయంలో కానీ తండ్రికి చేదోడు వాదోడుగా ఉన్నాను. రెండు వేల ఆరులో ఇప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలతో పూర్తిస్థాయి రాజకీయాల్లోకి రావడం జరిగింది. యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఆయన నియమించడం, ఆయన అడుగుజాడల్లో భవిష్యత్తులో ఆయన కాబోయే కడప ఎంపీ, సేమ్ ఒకటే జిల్లా నుంచి తనకు తోడు నీడగా జీవితాంతరం మా తండ్రి గారు ఏ రకంగా అయితే రాజశేఖర గారికి లైఫ్ లాంగ్ లాయల్గా ఉన్నారో అదే రకంగా జగన్మోహన్ గారితో నడవాలా అని చెప్పి నిర్ణయించుకోవడం. ఆయన యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ చేసిన తర్వాత ఎండల కాలంలో మేలో రెండు వేల ఏడులో పూర్తి జిల్లా అంతా కూడా పాదయాత్ర చేయడం జరిగింది, ఐదు వందల కిలోమీటర్ల పైగా. ఆ రకంగా గౌరవ జగన్ రాజశేఖర రెడ్డి గారు కూడా అప్రిషియేట్ చేశారు. స్టేట్లో అప్పుడు ఒకరిద్దరు కూడా చేయలేదు, దాంట్లో ఒకటి చేసావు అని నా లాస్ట్ డే ముగింపు రోజు కూడా గౌరవ రాజశేఖర రెడ్డి గారు అటెండ్ అయ్యి నన్ను ప్రోత్సహించారు. అప్పుడు కేవలం ముప్పై సంవత్సరాలు, ముప్పై మూడు సంవత్సరాలు అట్లా ఉండేది. తర్వాత రెండు వేల తొమ్మిదిలో డీలిమిటేషన్లో భాగంగా రాయచోటి నియోజకవర్గం రావడం, అనేక మంది టికెట్ ఆస్పిరెంట్స్ ఉండడం, అప్పుడు దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఆశీస్సులతో రెండు వేల తొమ్మిదిలో పోటీ చేయడం, ఆయన నాలుగు నెలలకే దివంగతులు అవ్వడం, ఆ పరిస్థితులలో నియోజకవర్గాన్ని కలలుగా నన్ను ఎన్నో రకాలుగా అభివృద్ధిలోకి తీసుకెళ్లాలా అని చెప్పి నా కలలు ఏమవుతాయా అని చెప్పి చాలా భయపడ్డాను. అప్పుడు ఆ రాజశేఖర గారు ఉన్నప్పుడు తెచ్చుకున్న కొన్ని జీవోలు, అప్పుడే ఈ పాలిటెక్నిక్ కాలేజ్ కానీ, తర్వాత రింగ్ రోడ్డు కానీ, రాయచోటికి నీళ్ళు ఇచ్చేటువంటి పనులు కానీ అవన్నీ ఆ కొద్ది కాలంలోనే ఇది చేసుకొని గౌరవ రోశయ్య గారు ఉన్నప్పుడు కొన్ని పనులు పూర్తి చేసుకోవడం జరిగింది. ఆ రెండు ఒకటిన్నర సంవత్సరం రెండు సంవత్సరాల వరకు కొద్దిగా పనులు జరిగినప్పుడు ఏదో చేయాలని తప్పించడం, మున్సిపాలిటీ బిల్డింగ్ అప్పుడే అప్రూవల్ చేయించుకుని టౌన్లో ఈ ఈ కార్యక్రమాలు చేయడం జరిగింది.
ఒంటెద్దు బళ్ళతో తిరిగేటువంటి రాయచోటిలో త్రాగునీటి సమస్య పరిష్కారం చేస్తాను ఎన్నికైతే పద్దెనిమిది నెలలు అని చెప్పి పూర్తి చేసుకోవటం. అలాగే ఈ రింగ్ రోడ్ అంటే బైపాస్ కూడా ఇవ్వలేని పరిస్థితులలో గౌరవ అప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి పరిచయాలతోనూ రింగ్ రోడ్ ఏర్పాటు చేసుకోవటం. రాయచోటికి రింగ్ రోడ్డు ఒక వరం లాంటిది అవుతుందని చెప్పి ఆ రోజు కల్లో కూడా ఊహించుకోలేదు. ఈరోజు అది ఎంతో వరం అయిపోయింది రాయచోటి పట్టణానికి ఆ రింగ్ రోడ్ అన్నటువంటి. అలాంటి పరిస్థితుల్లో మళ్ళీ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ పార్టీ పెట్టి బయటికి రావడం, తనతో నేను నడవాలి అని అనుకోవడం, తనతో పాటు నేను బయటికి రావడంతో ప్రతిపక్ష శాసనసభ్యుడిగా క్రియేట్ చేయడం జరిగింది ఆ మూడు సంవత్సరాలు కూడా. మళ్ళీ రెండు వేల పద్నాలుగు అప్పటికే రెండు వేల తొమ్మిదిలో రెండు వేల పన్నెండులో రెండు ఎలక్షన్స్ అయిపోయాయి. రెండు వేల పద్నాలుగులో మరో జగన్మోహన్ గారి ఆశీస్సులతో పోటీ చేశాం, విజయం సాధించాం. కానీ పైన తెలుగుదేశం ప్రభుత్వంలో ఏ ఒక్క పని కూడా చేయనీయకుండా అడ్డుకోగలిగారు. అప్పుడే ఇన్ఛార్జ్ మోర్ దాన్ ఎమ్మెల్యేగా పవర్స్ అన్నీ కూడా ఇవ్వటం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో తిరిగి శాసనసభ ఎన్నికలలో జగన్మోహన్ గారి పాదయాత్ర వల్ల ఆయన యొక్క ప్రజల పైన ఆయనకున్నటువంటి నమ్మకంతో మళ్ళీ భారీ మెజార్టీతో రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ ఎన్నికయ్యాను. ఎన్నికైన తర్వాత చాలా బాధ్యతగా పనిచేయాలని చెప్పి ప్రతి నిత్యం కూడా పరిగెత్తాను. అందులో భాగంగా నిజంగా జగన్మోహన్ గారి ఆశీస్సులు అయితేనేమి, మిథున్ రెడ్డి సహకారంతో చాలా పనులు పూర్తి చేసుకోను. ఏదైతే చెరువులకు ప్రతి చెరువుకు నీళ్ళు ఇవ్వాలని తప్పించామో మొట్టమొదటిగా జీవిత ఆశయంగా ఉన్నిందో అది రెండు వేల ఐదు వందల కోట్లతో అప్పులు చేయించుకోవడం, గండికోట నుంచి వెలిగెలకు నీళ్ళు ఇచ్చే విధంగా ఆ పనులు చాలా మాత్రం కూడా ఈ కరోనా వచ్చి కొద్దిగా ఆలస్యమైనా కూడా కాలేటి వాగు వరకు దాదాపు డెబ్బై శాతం పనులు పూర్తి అవ అయిపోవటం, అలాగే మిగిలిన పనులు ఇరవై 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 ఐదు శాతం పనులు కూడా త్వరలో పూర్తి చేసుకునే దానికి పూర్తిగా దాన్ని చిత్తశుద్ధితో పనిచేస్తున్నాం. అలాగే కాలేటి వాగు నుంచి కూడా కొన్ని మండలాలకు చెరువులు నీళ్ళు తెచ్చే విధానాన్ని కూడా అవి కూడా అప్రూవ్ చేయించుకోవడం, హెచ్ఎన్ఎస్ఎస్ కెనాల్ నుంచి చిన్నమండెం మండలంలో చెరువులకు ఇచ్చే నీళ్ళని కానీ, జరికొనను లిఫ్ట్ దానికి సంబంధించినటువంటి అన్ని కూడా జీవోలు ఇప్పించుకొని టెండర్లు కూడా పిలిపించుకొని కాంట్రాక్టుల వల్ల సొత్తము కొద్ది కరోనా వల్ల కొద్దిగా ఆలస్యమైనవి. కానీ అది ఖచ్చితంగా కంప్లీట్ చేసేంత వరకు విశ్రమించేటువంటి ప్రశ్న ఉండదు. నా ప్రాధాన్యతలో జీవితంలో నా రాజకీయాల్లో అత్యంత ప్రాధాన్యత అది. అలాగే ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పార్లమెంటు కేంద్రాన్ని ఒక జిల్లా కేంద్రం చేసి పరిపాలన వికేంద్రీకరణ చేయాలనేటువంటి ఆలోచన తనకు వచ్చినప్పుడు అప్పుడు ఒక వరంలాగా రాయచోటికున్నటువంటి సెంటర్లో లొకేటెడ్ అని చెప్పి ఇక్కడ అందరితో కలిపి దాన్ని ఇన్ఫర్మేషన్స్ ఇవ్వటము, ఆ రకంగా జిల్లా కేంద్రం ఏర్పాటు అవటం కల్లో ఊహించినటువంటి రోజు రెండు వేల పన్నెండు ఇదే రోజు జనవరి ఇరవై ఆరున ఆ రోజు రాయచోటి జిల్లా కేంద్రం ఏర్పడిపోతుందని అనౌన్స్ అవ్వడం, అది ఆగస్ట్ ఏప్రిల్ నాలుగు నుంచి పరిపాలన స్టార్ట్ అయ్యింది. రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ నాలుగు నుంచి రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే రోజున జిల్లా కేంద్రంగా అనౌన్స్ కాబడ్డది. ఈ పద్దెనిమిది నెలల కాలంలోనే రెండు సార్లు independence celebrations, seventy fifth independence celebrations కానీ ఇప్పుడు seventy fifth Republic Day celebrations రెండు సార్లు జరుపుకోవడం, ఈ పద్దెనిమిది నెలల ఇరవై నెలల కాలంలోనే పూర్తి స్థాయిలో మనకు మౌలిక వసతులు నిర్మించినటువంటి ఏదైతే పదమూడు జిల్లాలు కొత్త జిల్లాలు అనౌన్స్ చేశారో ఆ పదమూడు జిల్లాలలో ఏ జిల్లా కూడా తీసిపోయిన విధంగా పదమూడు కొత్తగా అనౌన్స్ అయినటువంటి జిల్లాలో నెంబర్ వన్గా పరిపాలన అంతా కూడా అధికారులకు సౌకర్యంగా ఉండే విధంగా ఆఫీసెస్ క్రియేట్ చేయడం. ఒకప్పుడు కేవలం ఎంఆర్ఓ కార్యాలయమే రాయచోటిలో ఉండేది. అటువంటిది ఆర్డీఓ కార్యాలయం వస్తే ఎక్కువ అనుకున్నటువంటి వాళ్ళం R D O, J C, collector offices create చేసుకోవడం. సిఐఏ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఎక్కువ అనుకున్న దాంట్లో ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి డిఎస్పీ కార్యాలయం నుంచి, డిఎస్పీ అంటే పులివెందులకు పోయేటువంటి రోజు డిఎస్పీ కార్యాలయం దగ్గర నుంచి ఎస్పీ ఆఫీస్ను ఈరోజు పెరేడ్ గ్రౌండ్ను లాంటివి నిర్మించుకోవడం, ఈరోజు ఒక మంచి గెస్ట్ హౌసెస్ నిర్మించుకోవడం, అనేకమైనటువంటి బంగ్లాలు, బస్ స్టాండ్ ఆధునీకరించుకోవడం, ఇరవై నాలుగు కోట్లతో హాస్పిటల్ నిర్మించుకోవడం, రైతు బజార్ నిర్మించుకోవడం, మహిళా డిగ్రీ కాలేజ్ సాధించుకోవడం, మూడు మూడు మూడో తరగతికి మహిళ ఎంటర్ అయితే డిగ్రీ వరకు ఒకే క్యాంపస్లో చదువుకునే విధంగా ఒక ప్రాంగణంగా చేసుకోవటం, అలాగే మున్సిపాలిటీ పరిపాలనా భవనం అతి అద్భుతంగా తీర్చిదిద్దుకోవడం, ఒక మినీ అసెంబ్లీ లాగా ఉంది అన్నటువంటి దాన్ని అనిపించుకోవడం, అక్కడ సుందరీకరణ పనులు చేయడం, ఎప్పటి నుంచో పెండింగ్లో దీర్ఘకాలంగా ఇరుగ్గా ఉన్నటువంటి సుండుపల్లె రోడ్డును ఆధునీకరించి సెంట్రల్ లైటింగ్ చేసుకోవడం దగ్గర నుంచి, మహనీయులు స్టాచ్యూస్ రాయచోటిలో అంబేద్కర్, జ్యోతిరావు పూలే, అబ్దుల్ కలాం, గాంధీ మహాత్ముడి నిలువెత్తు విగ్రహాలు పెట్టుకోవడం దగ్గర నుంచి, సుందరమైనటువంటి పార్కు, డైట్ పార్క్ దగ్గర నుంచి, ఇలాంటివి అన్ని కార్యక్రమాలు రాయచోటి పట్టణంలో అనేక వీధులలో అన్నీ అయిపోయినాయని చెప్పను, కానీ యూజీడీ చేయాలన్న ఉద్దేశంతో కొద్దిగా ఆలస్యమైంది, లేకపోతే అన్నీ కూడా అయిపోయిండేది. చాలా శాతం కూడా సిమెంట్ రోడ్లు వేసుకోవటం, ఇలాంటివి ఎన్నో కార్యక్రమాలు, గునికుంట్ల రోడ్డును అద్భుతంగా తీర్చిదిద్ది మంచి లైటింగ్ తీసుకురావటం, ఎంఐజీ సామాన్య మానవుడికి అందుబాటులో ఉండే విధంగా ఎంఐజీ లేఅవుట్ని క్రియేట్ చేసి అప్రోచ్ రోడ్డు పది కోట్లతో వేయటం, రెండు వందల యాభై ఎకరాలలో అత్యద్భుతంగా జగనన్న కాలనీ ఎక్కడ ప్రభుత్వానికి ఒక రూపాయి కాకుండా రైతుల ల్యాండ్ పూలింగ్తో, రైతుల యొక్క సహాయ సహకారంతో రెండు వందల యాభై ఎకరాలలో ఆరు వేల మందికి పక్కా గృహాలు నిర్మించడం, మరి సుండుపల్లి రోడ్లో చనమకపల్లె వాసులకు అక్కడ దాదాపు ఇరవై ముప్పై ఎకరాల్లో నిర్మించడం, తొంభై మూడు జగనన్న కాలనీలు నియోజకవర్గ వ్యాప్తంగా నిర్మించుకోవడం, ఇరవై వేల పక్క గృహాలు తెచ్చుకునే దగ్గర నుంచి అనేకమైనటువంటి కార్యక్రమాలు, అంటే భవిష్యత్ అవసరాల కోసం ఆలోచన చేసినటువంటి నాయకుడు అని అంటారు. అంటే రేపు తరం గురించి ఆలోచన చేసేటటువంటి. సో ఏ ఒక్కట కూడా గతంలో ఆలోచన చేయలేదు. అటు బ్రిటిష్ పీరియడ్లో రాజంపేటకు సబ్ కలెక్టర్ ఆఫీస్ ఉంది, ఇటు మదనపల్లికి సబ్ కలెక్టర్ ఆఫీసులుగా నిర్మించారు బ్రిటిషర్స్ కాలంలో. అనేక బంగ్లాలు ఉన్నాయి. ఇక్కడ ఏ ఒక్కటి నిర్మాణం లేకుండా ఉన్నది. అటువంటిది గెస్ట్ హౌస్ గెస్ట్ హౌస్ నిర్మించుకోవడం కానీ, డిఎస్పీ ఆఫీసు, క్యాంప్ ఆఫీసు నిర్మించడం, ట్రాఫిక్ పోలీసు కంప్లీట్ చేయడం కానీ, మిగిలిన ఆఫీసెస్ అన్నీ కూడా ఆధునీకరించుకోవడంలో దగ్గర నుంచి స్థలాలు భవిష్యత్ తరాలకు ఉపయోగపడే విధంగా ఈరోజు రాజకీయాలలో ఎవరికి శాశ్వతం కాదు, చేసేటువంటి సేవలో నిలబడతాయి. అందుకు అనుగుణంగానే వంద ఎకరాలలో ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్ కావాలని చెప్పి ఒక ల్యాండ్ అక్వైర్ చేసుకోవడం దగ్గర నుంచి దాదాపుగా యాభై నుంచి అరవై ఎకరాలు ఎంఐజీ లేఅవుట్ దగ్గర నుంచి, పది ఎకరాలు ఆర్టీఓ కార్యాలయాన్ని కేటాయించడం దగ్గర నుంచి, డెబ్బై ఎకరాలు భవిష్యత్తులో పీజీ సెంటర్ యూనివర్సిటీకి చేయాలంటుంటే ఆలోచన చేసుకున్న యూనివర్సిటీకి హ్యాండ్ ఓవర్ చేసిన దగ్గర నుంచి, కేంద్రీయ విద్యాలయం కోసం పది ఎకరాల దగ్గర నుంచి, యునాని కాలేజ్ కోసం పది ఎకరాల దగ్గర నుంచి, జిల్లా పరిషత్కు పది ఎకరాల దగ్గర నుంచి, స్టేట్ గెస్ట్ హౌస్కి రెండు ఎకరాలు, ఒకటిన్నర ఎకరా స్టే డిఎస్పీ ఆఫీస్ కని, ఒకటిన్నర ఎకరా ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ కని, ఐదు ఎకరాలలో కలెక్టర్ బంగ్లా నిర్మించాలని పనులు కూడా స్టార్ట్ చేసినాం. రెండు ఎకరాలలో జేసీ బంగ్లా కట్టాలని, ఒకటిన్నర ఎకరాలు ఎస్పీ బంగ్లా ఉండాలని, ఇలాంటివన్నీ స్థలాలు కేటాయించేసేసి ఎక్కడికక్కడ భవిష్యత్ అవసరాలు బాగుండాలని నగరవనం ఎనభై ఎకరాలలో అయితేనేమి, ప్రజలకు ఆహ్లాదకరంగా ఉండేందుకు శిల్పారామం పన్నెండు ఎకరాలలో అయితేనేమి, అలాగే డైట్ పార్క్ను ఆధునీకరించుకోవడంలో అయితేనేమి, ఎన్నో కార్యక్రమాలు, చుట్టూ నాలుగు అర్బన్ హెల్త్ సెంటర్లు నిర్మించి హాస్పిటల్ హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ యుద్ధప్రతిపదికన కంప్లీట్ చేసే దగ్గర నుంచి, బస్ స్టాండ్కి ఎక్స్టెన్షన్ కోసం థర్టీ థౌసండ్ క్యాబినెట్లో పాస్ చేయించే దగ్గర నుంచి, నమాజ్ కట్ట అభివృద్ధి దగ్గర నుంచి, వీరభద్ర స్వామి ఆలయం అభివృద్ధి దగ్గర నుంచి ఎన్నో కార్యక్రమాలు, తలపెట్టిన కార్యక్రమాలు దేవుడి దయ వలన కరోనా లాంటి అడ్డంకి వచ్చి రెండు సంవత్సరాలు వేస్ట్ అయినా కూడా పేద ప్రజలకు చేయాలనే సంకల్పంతో ముందుకెళ్ళాం. సో ఇలాగే రాబో రోజులలో కూడా ఇంకా ఈ రాయచోటికి ఏం అవసరము, ముందుగా అత్యంత మనకు అవసరమైనటువంటిది
రెండు సంవత్సరాల్లోనే కరోనా వచ్చి రెండు వేల పంతొమ్మిది తర్వాత జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు సంవత్సరాల కరోనా పోయినా జస్ట్ రెండున్నర సంవత్సరంలోనే ఇంత అభివృద్ధి చేసినా కూడా ప్రతిపక్షాలు శ్రీకాంత్ రెడ్డి రాయచోటికి ఏం చేశాడు, మళ్ళా మీరు ఆయనకి ఎట్లా ఓటేస్తారని చాలా మంది నాయకులు జనాల దగ్గరికి వెళ్ళి అడుగుతున్నారన్న, దానికి మీరు ఇచ్చే సమాధానం?
ఇప్పుడు రాయచోటి పైన అవగాహన ఉన్న వాళ్ళంతా కూడా తెలుసు. నాకు మొట్టమొదటిగా ముఖ్య ఎమ్మెల్యేగా అయినప్పుడు కేవలం ఒక సంవత్సరం ఒకటిన్నర సంవత్సరం మాత్రమే అధికారం నాకు ఉంది. తర్వాత ఎవరి హ్యాండ్ ఓవర్లో ఉండిందో అధికారం అందరికీ కూడా తెలుసు, ఎవరు ఇన్ఛార్జ్ గౌరవించారు. తర్వాత ఐదు సంవత్సరాలు కూడా ఎవరి చేతిలో అధికారం ఉండిందో అందరికీ తెలుసు. నాకున్న ఈ నాలుగున్నర సంవత్సరంలో రెండు సంవత్సరాలు కరోనా భాగంగా మిగిలిన రెండున్నర సంవత్సరంలో వాళ్ళ గుండెలపైన చేసుకొని చెప్పమనండి అభివృద్ధి చెందలేదు. వాళ్ళు రాజకీయ విమర్శలు చేస్తూ ఉంటారు. నేను ఏ రోజు కూడా రాజకీయ నేను ఒకటే అనుకున్నాను, ఈ రాజకీయాల్లో హుందాతనం ఉండాలి. రాజకీయాలలో మనం వేసేటువంటి అడుగులను చూసి మనం ఫాలో అయ్యే వాళ్ళు కూడా మన బాటలో నడవాలి. మనం చేసే తప్పటి అడుగులకు వాళ్ళు ఆదర్శంగా తీసుకొని తప్పటి అడుగులు వేస్తే వ్యవస్థే పాడవుతుంది అని ఆలోచన చేసే వ్యక్తిని నేను. అందుకనే నేను ఏదంటే నోరు పారేసుకోను. ఎవరైనా నేను మాట్లాడచ్చు, మాట్లాడే ముందు ఆరోపణలు చేసే ముందు గుండెపైన చేసుకొని అది నిజాయితీగా వాళ్ళు చేస్తున్నారా రాజకీయం కోసం చేస్తున్నారా ఆలోచన చేసి చెప్పమంటున్నాను. నేను మాట్లాడాలనుకుంటే ఎన్నైనా మాట్లాడచ్చు, కానీ నేను వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తాను. నేను ఏ రోజు చెప్పాను, నేను ఏదైనా రాజకీయ పరంగా తప్పు చేసినప్పుడు, రాజకీయాలలో ఏదైనా ప్రజలకు అవసరాలకు అనుగుణంగా నేను తప్పు చేసిన రోజున వైదొలుగుతాను అని చెప్పాను. ఒకనొక టైంలో భూములపై నాకు ఆరోపణ చేశారు. ఆ రోజు ఒకటే చెప్పాను నేను, రాయచోటిలో అన్ని ఆఫీ మండల కేంద్రాలలో కానీ రాయచోటి టౌన్లో కానీ ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల రికార్డ్స్ అంతా కూడా ఎప్పుడు మిలిటరీ పట్టాలు ఇచ్చారు, ఎప్పుడు డీకేటీని రెగ్యులరైజ్ చేసుకున్నారు, ఎవరు చుక్కల భూములు రెగ్యులరైజ్ చేసుకున్నారు, ఎవరు భూములు రిజిస్ట్రేషన్స్ అయినా ఏం పెండింగ్ రిజిస్ట్రేషన్స్ ఉన్నాయి డిస్ప్లే చేయండి అని చెప్పి అడిగి వచ్చాను. మరి ఈరోజు దానికి నన్ను అడిగితే మొన్నటి వరకు కూడా అన్నీ రెడీగా ఉన్నాయి, రికార్డ్స్ అన్నీ కూడా డిస్ప్లే చేసి పెట్టినాము. ఏదైనా కూడా అంటే ఏ రికార్డ్స్ అడిగినా కూడా, ఎవరు వచ్చి అడిగినా కూడా, ఏ సర్వే నెంబర్ నుంచి అడిగినా కూడా వెంటనే వాళ్ళకి డీటెయిల్స్ ఇచ్చే విధంగా ఆఫీస్ ఉండాలి అని చెప్పి ఆ రోజు పోయి చెప్పి వచ్చిన తర్వాత అవన్నీ కూడా తయారు చేయించి పెట్టాం.
మరి ఆ రోజు నుంచి వాళ్ళు మాట్లాడరు, కానీ ఎప్పుడు ఛాన్స్ వచ్చినప్పుడంతా కూడా ఆరోపణ చేసి వదిలేస్తారు. అంటే నేను ఏదో నీ పైన బురద చల్లుతాను, తర్వాత నీ ఇష్టం అన్నట్లుగా. నేను నిజంగా ఈరోజు చిత్తశుద్ధితో చెప్తున్నా, నేను మీ ఆరోపణ చేయలేక కాదు, మీరు చేసినట్టు తప్పులు ఎన్నో ఉన్నాయి ఎత్తి చూపించడానికి, కానీ నా పద్ధతి అది కాదు. నేను ఒకటే అనుకున్నా, మీ విజ్ఞత కోసం నా నా ధ్యేయం ప్రజలు నన్ను నమ్మి గెలిపించారు, ప్రజల కోసం ప్రతిరోజు నేను పనిచేయాలి. పడుకునేటప్పుడు నేను నిద్రపోయేటప్పటికి ఆ రోజు మంచి చేశానా లేదా అని ఆలోచన చేసుకుని పడుకోవాలి. అందుకనే అందులో భాగంగానే ఈరోజు నియోజకవర్గంలో జిల్లాలోనే టాప్గా డెబ్బై మూడు గ్రామ సచివాలయాలు, ఇరవై ఐదు వార్డు సచివాలయాల్లో డెబ్బై మూడు గ్రామ సచివాలయాలకు బిల్డింగ్లు ఇస్తే అత్యంత ఎక్కువగా మనం కంప్లీట్ చేసుకోగలిగినాం. ఆర్బీకేలు ఎక్కువగా కంప్లీట్ చేసుకోగలిగినాం, హెల్త్ క్లినిక్లు కంప్లీట్ చేసుకోగలిగినాం. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా రాయచోట్ల అనేక పనులు యుద్ధ ప్రతిపదిక పైన ఫండ్స్ వైపున ఎన్నో ఇబ్బందులు ఉన్నా కూడా వెనకడుగు వేయకుండా ఏదో ఒక రకంగా చేయాలన్నటువంటి తపనతో ఒక స్టేడియం నిర్మాణం దగ్గర నుంచి తీసుకున్నప్పుడు అంటే భవిష్యత్ తరానికి ఉపయోగపడేదే కదా. ఈరోజు హాస్పిటల్ నిర్మాణం అయింది, కళ్ళ కనపడడం లేదు. మున్సిపాలిటీ సుందరీకరణలో భాగంగా ఆ ఏరియానంతా సుందరవంతంగా చేసి బ్రహ్మాండమైనటువంటి కౌన్సిల్ సభాభవనం నిర్మించాం, కనపడదా? రైతులకు ఉపయోగపడాలి, ఒక ఆధునికంగా పద్ధతులు ఉండాలని చెప్పి రైతు బజార్ నిర్మించింది, వాళ్ళు ఆలోచన చేయట్లేదా? మరి మీ హయాంలో ఎందుకు మహిళలకు డిగ్రీ కాలేజ్ తేవాలని చెప్పి అడిగితే ఎందుకు తేలేకపోయినారు? మూడో తరగతి నుంచి డిగ్రీ వరకు ఒకే ప్రాంగణంలో మహిళలు చదువుకునే విధంగా ఏర్పాటు చేయడంలో నేను చేసినటువంటి తప్పు అవుతుందా? బస్ స్టాండ్ని రెవెన్యూ స్థలంలో ముప్పై మూడు సెంట్లు తీసుకొని బ్రహ్మాండమైనటువంటి ఆధునీకరించి దాన్ని చేయడం అయితేనేమి, ఇలాంటివి చెప్పుకుంటూ పోతే అనేకమైనటువంటి అంశాలు. నగరవనం అనేటువంటి ఆలోచన, డైట్ పార్క్ ఈరోజు కొన్ని వేల మంది వాకింగ్ చేసుకునే దానికి అవకాశాలు కల్పించే దగ్గర నుంచి ఈరోజు ఇంత ఆధునికంగా గెస్ట్ హౌసెస్ ఇవన్నీ కూడా చేసుకోవడము అనేటువంటిది మామూలు విషయం.